ఎందుకు నా మీద కేసు పెట్టి నువ్వు అట్ట చెప్తే నేను నిన్ను వదిలేస్తానంటివి.
హ్మ్.
ఇంకా నేను ఎట్ట చెప్తాను, నేను కూడా నిందితున్నయ్యాక. రెండోది, అవతల ఎట్టొచ్చినాయి అంటే రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో బెనిఫిట్స్ పొందారు.
హ్మ్.
ఇప్పుడు కియా వాడికి బెనిఫిట్స్ ఇవ్వలేదా?
హ్మ్.
లేకపోతే కనుక వాడు వస్తానన్నటువంటి కంపెనీలందరికీ అది ఇస్తాను ఇది ఇస్తానని చెప్పట్లేదా?
అవును.
ఎవడైనా కంపెనీ వస్తానంటే ఇప్పుడు ఏ యూనివర్సిటీ పెడతానంటే ఇప్పుడు ఎవడు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ వాడికి 50 కోట్ల రూపాయలకే, ఇదే 50 కోట్లు కదా, 25 లక్షలు 50 లక్షలకి స్థలం ఇవ్వలేదా?
హ్మ్. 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 హ్మ్.
అదే సెంట్రల్ గవర్నమెంట్ అడిగితే 4 కోట్ల రూపాయలకి ఇస్తానని చెప్పలేదా?
అంటే ఏదో ప్రయోజనం లేకుండా ఎలా వస్తారు ఇవ్వకుండా?
మరి దాన్ని దాని వలన వాడు ప్రయోజనం పొంది ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఎలాగ దాంట్లో కేసు ఏం నిరూపిస్తుంది?
అదే కదా! హ్మ్.
దాంట్లో పదం వాడేసాం మనం, క్విడ్ ప్రో కో అని, నీకెంత నాకెంత అని తెలుగులో కూడా పెట్టాం.
హ్మ్. హ్మ్. అవును. అంతే.
ఇది ఎవడు ప్రూవ్ చేయాలి?
హ్మ్.
అది లంచంగా డబ్బులు తీసుకుంటే ఒక ఆస్పెక్ట్, పట్టుబడ్డది అంటే ఒక్క రూపాయి పట్టుబడ్డ వాటిట్లో మొత్తం దొరికినాయి అంతా కూడా వీళ్ళు పెట్టిన కేసులన్నీ ఇవి.
హ్మ్. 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 అంటే సీబీఐ తరపున కూడా దీనికి సంబంధించి ఒక ప్రత్యేక న్యాయవాదిని పెట్టి వాదించమనేదో నిన్న కోర్టు చెప్పింది.
అదే మరి ఎందుకంటే లాయర్లను వాదించమంటే లాయర్లు అదే అడుగుతున్నారు.
ఇది అదే. హ్మ్.
రేపు పొద్దున్న జడ్జి గారి దగ్గరికి వెళ్ళి ఇది పెట్టుబడి పెట్టింది ఎవరు చెప్పారా అంటే, లేదు సార్ దీంట్లో ఉంది సార్ అంటే ఎవడాడు అని అడుగుతున్నారు అక్కడ జడ్జి.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ ఏమి రేపు పొద్దున అవతల లాయర్లు ఏమో బచ్చాగాళ్ళు ఏముంటారు కదా, వాళ్ళు స్ట్రాంగ్గానే ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్. ఈయన ముకుల్ రాహుత్ అనుకుంటా కదా jagan కేసు. హ్మ్.
అప్పుడు అడుగుతారు, అయ్యా బాబు ఏం చెప్తున్నాడు కరెక్టే, ఇప్పుడు ఆంధ్ర సిమెంట్స్ ఆయన పెట్టుబడి పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.